ఆ నాయకుడి ఇంటి గోల పార్టీకి నష్టంగా మారుతుందా? ఆయనకు జరిగిన పర్సనల్ డ్యామేజ్ ని పక్కన పెడితే పార్టీకి జరిగిన డ్యామేజ్ మాటేంటి అన్న ప్రశ్నలే ఇక్కడ కీలకంగా మారుతున్నాయి. ఎన్నికల ఫలితాల తర్వాత కొద్ది రోజులు అజ్ఞాతవాసంలోకి వెళ్లిన ఆ నాయకుడు ఇటీవల తీవ్రమైన ఇంటి వివాదాల్లో చిక్కుకొని విలవిలలాడిపోతున్నారట. కుటుంబంలో చెలరేగిన రచ్చతో ఆయన ఇనాక్టివ్ అయిపోతే మరి పార్టీని, క్యాడర్ను నడిపించే నావికుడు, నాయకుడు కూడా ఎవరూ లేరా అన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.
ఇటీవలి కాలంలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఎపిసోడ్ జనం నోళ్లలో బాగా నానింది. దువ్వాడకు వ్యతిరేకంగా ఆయన భార్య వాణి, కూతురు మీడియా సమావేశాలు, సోషల్ మీడియాలో ట్రోల్స్ తో కుటుంబ వ్యవహారం మారుమోగిపోయింది. బరితెగించిన బాతు బజార్లో గుడ్డు పెడితే ఆ గుడ్డు కోసం జనమంతా ఎగబడినట్టుగా దువ్వాడ విషయంలో కొందరు పరిధులు దాటి మరీ లోతుగా వెళ్లడం ఎంతవరకు సమంజసం అన్న వ్యాఖ్యలు ఇప్పుడు వినిపిస్తూ ఉండడం విశేషం. దువ్వాడ తప్పు చేశాడా లేదా అన్నది చూడకుండా ట్రోల్స్ చేయడంపై టెక్కలి వైసీపీ క్యాడర్ చిన్నబుచ్చుకుంటోందట. నాణ్యానికి ఒకవైపు మాత్రమే చూస్తే ఎలా, వ్యక్తిగత కథనాలు ట్రోల్ చేయడమే మీడియాకు పనిగా మారిందా అన్న వ్యాఖ్యలు టెక్కలిలో వినిపిస్తున్నాయి. అసలు దువ్వాడ ఫ్యామిలీ ఎపిసోడ్కు ముందుగానే జనవరి, ఫిబ్రవరి నెలల్లో పార్టీ అధినేత మరికొందరు నాయకులు దువ్వాడ శ్రీనివాస్, ఆయన భార్య వాణి మధ్య సయోధ్య కుదిర్చారట. ఆయనకు అండగా ఉండాలి, గెలిపించాలి, టెక్కలి సీటు పార్టీకి చాలా కీలకమని చెప్పి దువ్వాడకు సీటు కేటాయించారు జగన్. అప్పటి నుంచి పార్టీలో వెన్నుపోటుతో పాటు ఇంటి పోరుతో గెలుపు ముంగిట చతికిలబడ్డారు దువ్వాడ. అచ్చెన్నను ఓడించాలనేది జగన్మోహన్ రెడ్డి కోరిక. అచ్చెన్న మీద ఒంటికాలుపై లేచి సవాల్కు ప్రతి సవాల్ చేసే నాయకుడే జిల్లాలో లేనందున జగన్మోహన్ రెడ్డి దువ్వాడను ఫుల్ సపోర్ట్ చేశారు. కానీ ఇంట గెలిచి రచ్చ గెలవాలన్న చందాన ఇంటి పోరుతో దువ్వాడ నలిగిపోవడం, ఎన్నికల సునామీలో కొట్టుకుపోవడం జరిగిపోయాయి. అయినప్పటికీ దువ్వాడ ఆ సునామీలోనూ పోరాడి ఓడారు అన్న పేరు తెచ్చుకున్నారంటున్నారు దువ్వాడ ఫ్యాన్స్. కానీ ఈ ఎపిసోడ్ తర్వాత ఇప్పుడు టెక్కలిలో వైసీపీ క్యాడర్ కూటమి నుంచి వచ్చే సవాళ్లను ఎదుర్కొనే మనోధైర్యం ఇచ్చే నాయకుడే కరువయ్యాడన్న టాక్ వినిపిస్తోంది. ఇక దువ్వాడ వాణి శ్రీనివాసుల కుటుంబ వివాదం రోడ్డెక్కి పదిహేను రోజులు గడిచినా కుల పెద్దలు, పార్టీ పెద్దలు అది కుటుంబ వ్యవహారం అన్నట్టుగానే వదిలేశారన్న వ్యాఖ్యలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. వారిద్దరి మధ్య అగాధం సృష్టించిన దివ్వెల మాధురి ఇష్యూ కుటుంబ వ్యవహారంలో చిచ్చురేపినప్పటికీ అది దువ్వాడ రాజకీయ జీవితంతో ముడిపడి ఉండడంతో క్యాడర్ నుంచి పలు విధాల సూచనలు కూడా వినిపిస్తున్నాయి. టెక్కలిలో పార్టీ బతికి బట్టకట్టాలంటే పార్టీ పెద్దలు జోక్యం చేసుకోవాలని క్యాడర్తో పాటు స్థానిక విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. మరోవైపు కుటుంబ పోరాటంలో మాధురి వ్యాఖ్యలు సైతం ఆ కుటుంబం పరువు బజారున పడేలా చేశాయని కుల సంఘాలు ఆందోళన చెందుతున్నాయట. పరస్పరంగా కేసులు పెట్టుకోవడం, మాటల యుద్ధం కొనసాగడం కుటుంబ వ్యవహారం అయినప్పటికీ రానున్న రోజుల్లో చోటామోటా నేతలు సైతం ఎద్దేవా చేయడానికి ఓ అస్త్రంగా మారిందని పార్టీ క్యాడర్ చర్చించుకుంటున్నారు.
ఈ మధ్యకాలంలో విషజ్వరాలు, రైతుల ఇబ్బందులు, తాగు సాగునీటి కోసం ప్రభుత్వం మీద పోరాడదామంటే క్యాడర్ను నడిపే నావికుడే లేడని కార్యకర్తలు అసంతృప్తి చెందుతున్నారు. ఎంపీగా ఉన్న పేరాడ తిలక్ కూడా నందిగామ మండలంలో ఉన్న క్యాడర్తో ఏనాడు సమావేశం కాలేదట. ఎన్నికల్లో క్యాడర్ను, వాలంటీర్లను వాడుకున్న కాయల వెంకటరెడ్డి కూడా గాయబైపోయారట. రిజల్ట్ తర్వాత అటు క్షేత్ర నాయకుల్ని టీడీపీ ఆకర్ష రూపంలో కమ్మేస్తున్నా ఒక్కరు కూడా నోరు మెదపడం లేదట. బలిచక్రవర్తిలా ఇంటి రచ్చలో దువ్వాడ మునిగిపోవడంతో పార్టీ ప్రస్తుతం నిస్తేజంగా మారిందని అంటున్నారు. అటు దువ్వాడ కూడా తన ఇంటి పోరు రాజకీయంగా నష్టమే అని, అది పార్టీకి నష్టం కాబోదని ఇప్పటికే మనోభావాన్ని వ్యక్తం చేసి ఉన్నారు. అయితే క్యాడర్ బలంగా ఉందని, క్యాడర్ వెనుక తాను వెళ్లాలంటే ఈ కుటుంబ చిచ్చుకు ముగింపు కావాలని దువ్వాడ అభిప్రాయపడుతున్నారు. ఇంత రచ్చ జరిగాక తాను రాజీ పడేది లేదని, న్యాయ పోరాటం చేస్తానని, మళ్లీ తేరుకుంటానని ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు దువ్వాడ. ఈ ఘటనల వెనుక పెద్ద తలకాయలు ఉన్నాయని దువ్వాడ చెప్పడం అనేక అంశాలను తడుముతోంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు. దువ్వాడ ఫ్యామిలీ కథ చిత్రం ఇష్టారాజ్యంగా ట్రోల్ అవుతున్నా మరో రకంగా టెక్కలిలో ఇంటి రచ్చతోనే దువ్వాడ సెలబ్రిటీ అయ్యారంటూ మరికొందరు ఎద్దేవా చేస్తూ ఉండడం విశేషం. గతంలో పార్టీలో ఏం జరిగినా వైవి సుబ్బారెడ్డి లేదా మజ్జి శ్రీనివాసరావు, విసారెడ్డిలు సీనియర్లను కలిసి సమస్యను సద్దుమణిగేలా చేసేవారు. కానీ దువ్వాడ ఎపిసోడ్లో అధినేత నుంచి వీరంతా నిమ్మకుండిపోవడం పలు అనుమానాలకు తావిస్తోందంటున్నారు. నేటికి దువ్వాడ ఎపిసోడ్ పక్షం రోజులు కావస్తున్న ఈ చిత్రానికి శుభం కార్డు త్వరగా పడకపోతే రానున్న రోజుల్లో ఎదురయ్యే పొలిటికల్ ఇబ్బందికి ఎవరు జవాబుదారీ అవుతారని క్యాడర్ ప్రశ్నించే అవకాశాలు మెండుగా ఉన్నాయని ఇంటెలిజెన్స్ వర్గాలు భావిస్తున్నాయట. దువ్వాడ భార్య వాణి కలిసుందాం రా అని పిలుపునిస్తుండగా ఆమెతో ఇక కాపురమే లేదంటూ కోర్టు మెట్లెక్కిన శ్రీనివాస్కు మరి రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా మారుతుందనే చర్చ ఆసక్తికరంగా మారుతోంది. ఈ క్రమంలో వైసీపీ పెద్దలు దువ్వాడకు అండగా ఉంటారా లేక ఆయన్ని వదిలేసి పార్టీ క్యాడర్ కోసం మరో లీడర్ని నియమిస్తారా అనేది చూడాల్సి ఉంది.